అందరికీ నమస్కారం. ఆర్టీసీలు చాలా ప్రమాదంలో ఉన్నాయి. దేశం మొత్తం మీద ఉన్న 56 ఆర్టీసీలు కూడా రేపో మాపో మూసివేత వైపు నెట్టేటట్టుగా కేంద్ర ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. విద్యుత్ బస్సులు ప్రజల ప్రయోజనాల కోసం తెస్తుందనుకున్న విద్యుత్ బస్సులు ఇవాళ ప్రజలకే కాదు మొత్తం ఆర్టీసీ కార్మికులు కూడా శాపంగా మారిపోయే పరిస్థితి కనబడుతుంది. అందుకని ఆ విధానంలో మార్పులు చేయాలని చెప్పి కోరుతున్నాం. విద్యుత్ బస్సులు అనే మొత్తం మీద ఇప్పటికీ 1,14,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. దాదాపు 48,000 కోట్ల రూపాయలని ఇతర రూపాల్లో పరిశ్రమ అధిపతులకి సహకారం అందించారు. కానీ ఆర్టీసీలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆర్టీసీల మీద భారం పెడుతున్నారు. ఇవాళ సిఎస్ఎల్ ఏదైతే ఉందో కన్వర్జెన్స్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఈ సర్వీసెస్ లిమిటెడ్ ఏదైతే ఉందో అది టెండర్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ టెండర్ నోటిఫికేషన్ రేపు ఎల్లుండి వస్తుంది. దానికి తగ్గట్టుగా ధరల్ని భరించాల్సిన పరిస్థితి ఆర్టీసీలోకి నెట్టబడుతుంది. ఆ రకంగా వస్తున్న ఆదాయానికి ఖర్చుకి మధ్య పెద్ద వ్యత్యాసం పెరిగిపోయి ఆర్టీసీలు తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళిపోయే పరిస్థితి వాళ్ళ విద్యుత్ బస్సులలో వచ్చింది. రెండో వైపున విద్యుత్ బస్సులు వస్తున్నవన్నీ కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో బయట వాళ్ళని తీసుకుంటారు తప్ప ఆర్టీసీగా ఆర్టీసీ కార్మికులు ఉండరు. అందుకని ఏదైతే ఇప్పుడున్న సిబ్బంది మొత్తం మిగిలితే వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇది ఒక టీఎస్ఆర్టీసీ పరిస్థితి కాదు, మొత్తం దేశంలో ఉన్న ఆర్టీసీలన్నీ కూడా ఆ వైపుకి నెట్టబడుతున్నాయి. ఇవాళ వాతావరణ కాలుష్యం తగ్గించడం పేరుతోటి ఇవాళ క్యాప్ 26 నుంచి ఇప్పుడు క్యాప్ 30 జరుగుతుంది బ్రెజిల్లో. దాంట్లో వచ్చే నిర్ణయాలు కూడా ఏ రకంగా ముందుకు తీసుకుపోతానే పేరుతోటి ఈ మొత్తం దాడి అంతా కూడా కార్మిక వర్గం మీద, రెండో వైపున ఆర్టీసీ మీద పడుతుంది. ఆర్టీసీ మీద దాడి పట్టడం అంటే ప్రజల మీద దాడి జరగడం. అందుకని దీంట్లో సంస్కరణల కోసం ఏదైతే ఉందో రేపు మార్పులు కావాలని చెప్పి కోరుతూ విధానంలో మార్పులు చేయాలని, ఆర్టీసీలకే బస్సుల కొనుగోలుకు అవకాశం ఇవ్వాలని, ఏదైతే ఇవాళ కార్పొరేట్లకు ఇస్తున్న సబ్సిడీలన్నీ కూడా ఆర్టీసీకి ఇవ్వాలని, ఆర్టీసీ కొనుగోలు చేయడానికి కావాల్సిన నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కలిసి సమకూర్చాలని, వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఏదైతే ఉందో ఆర్టీసీలకు ఇవ్వడం ద్వారా దాన్ని బ్రతికించాలని, ఆ రకంగా 7.5 లక్షల మంది ఏదైతే భారతదేశ ఆర్టీసీలో పనిచేస్తున్నారో వాళ్ళందరి భవిష్యత్తుని కాపాడాలని, ఏదైతే ఉందో ఇవాళ రోజుకి కమ్యూటర్స్ మొత్తం దేశంలో ఉన్న రైల్వేలన్నీ ఎంతైతే ప్రయాణికుల్ని చేరవేస్తున్నాయో బస్సులు అంతకంటే 3 రెట్లు ప్రయాణికుల్ని చేరవేస్తున్న కీలకమైన రవాణా వ్యవస్థగా ఇవాళ ఆర్టీసీలు ఉన్నాయి. అందుకని ఈ ఆర్టీసీలను బ్రతికించుకోవడం కోసం ఏం చేయాలనేది చర్చించడానికి రేపు చెన్నైలో రేపు ఈ నెల 23వ తారీఖున అఖిల భారత స్థాయిలో ఒక సదస్సు జరగబోతుంది. విద్యుత్ బస్సుల విధానంలో మార్పు చేయాలని, అన్ని అవకాశాలు ఆర్టీసీకి ఇవ్వాలని, ఆర్టీసీలని ఆర్టీసీ కార్మికుల్ని రక్షణ కల్పించాలని చెప్పి కోరుతున్నాం. ఇటీవల కూడా సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. ఉత్తరప్రదేశ్లో ఒక కేసులో ప్రైవేట్ యజమానులకు వ్యతిరేకంగా ఏదైతే తీర్పు కూడా చర్చల్లో వచ్చింది. రేపు అది ఇంకా ఫైనల్గా రావాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఇవాళ భారత రాజ్యాంగం షెడ్యూల్ 9లో చాప్టర్ 6 ఎంవీ యాక్ట్ చాప్టర్ 6Aని ఏదైతే ప్రొటెక్ట్ చేస్తుందో దానికి వ్యతిరేకంగా ఇవాళ ఎంవీ యాక్ట్ సవరణలను తీసుకొచ్చి ఇవాళ మొత్తం కూడా ప్రైవేట్ బస్సులు ఇష్టారాజ్యంగా చేసేదానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఈ అంశం కూడా రేపు జరగబోతున్న సదస్సులో చర్చ జరుగుతుంది. అందుకని దేశం మొత్తం మీద ఉన్న ఆర్టీసీలు పరిరక్షించుకోవడం ఎట్లా, దాని నుంచి రాబోతున్న కాలంలో ఐక్య ఉద్యమ నిర్మాణానికి ఏం తీసుకోవాలనే దానికోసం రేపు జరగబోతున్న చెన్నై సదస్సులో చర్చించబోతున్నాం. ఆ రకంగా ఇవాళ ఆర్టీసీలో ఏదైతే టీజీఎస్ ఆర్టీసీలో ఉన్న 11 కార్మిక సంఘాలను కూడా మేము ప్రత్యక్షంగా కలిసి కొంతమందికి ఆహ్వానాలు ఇచ్చాం, కొంతమందికి కలవని సందర్భంలో వస్తే వాళ్ళని కూడా వాళ్ళు కూడా వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. రావాల్సిన బాధ్యత ఉంది. మామూలుగా చూసినప్పుడు మన పత్రికలో వీటన్నిటిలో అన్ని కార్మిక సంఘాలు విద్యుత్ బస్సులను వ్యతిరేకిస్తున్నట్టుగా వస్తుంది, సంతోషం. కానీ దాని కార్యాచరణకు ముందుకు రావాల్సి వచ్చినప్పుడు కూడా అటువంటి ఐక్యతను ప్రదర్శించకపోతే నిజంగా ఆ విధానాన్ని తిప్పికొట్టడం కానీ మార్పులు చేయడం కానీ సాధ్యం కాదు. ఒక్క విషయాన్ని నేను మీ అందరికీ గుర్తు చేయదలుచుకున్నాను. ఏదైతే ఇంతకుముందు మనకి జేఎన్ఎన్యూఆర్ఎం బస్సులు వచ్చాయో మొదట్లో ఆ స్కీమ్లో రోలింగ్ స్టాక్ అంటే బస్సులు కొనుగోలుకి ఎటువంటి నిధులు కూడా ఇవ్వని పరిస్థితి ఉంటే స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా ఒక జాతీయ స్థాయి సదస్సు హైదరాబాద్లో సుందర విజ్ఞాన కేంద్రంలో జరిపి ప్రభుత్వాన్ని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఆ రోజున్న మంత్రి టిఆర్ బాలు, అట్లాగే జైపాల్ రెడ్డి గారు, అట్లాగే చనిపోయిన సీతారాం ఏచూరి గారు, వీళ్ళందరూ భాగస్వామ్యంతో మనం సదస్సు నిర్వహించి పెద్ద ఎస్టేషన్ చేసిన ఫలితంగా ఆ రోజున జేఎన్ఎన్యూఆర్ఎం స్కీమ్లో బస్సులు కొనుగోలు కూడా అవకాశం ఇచ్చి మన హైదరాబాద్ నగరానికి కూడా 1100 జేఎన్ఎన్యూఆర్ఎం బస్సులు వచ్చినాయి. ఇది ఆ రోజున ఎస్డబ్ల్యూఎఫ్ నిర్వహించిన పోరాటమే. ఈ రోజు కూడా విద్యుత్ బస్సుల విధానంలో మార్పు కోసం మనం ప్రయత్నం చేయాలి. ఇదేదో చిన్న సమస్య అని ఎస్డబ్ల్యూఎఫ్ అనుకోవట్లేదు. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న నిర్ణయం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం చూసినప్పుడు కార్పొరేట్లకే పూర్తిగా అనుసంధానం చేస్తూ అన్ని ప్రయోజనాలు వాళ్ళకే కల్పిస్తున్నది ఉంది. ఇవాళ విద్యుత్ బస్సుల పేరుతో కూడా ఆ రకంగా ఉన్నప్పుడు ఆ విధానంలో మార్పు జరగాలని అంటే ఏదో పాక్షికంగా ఒకళ్ళిద్దరు జరగదు, మొత్తం కార్మిక వర్గం ప్రజలతో కలిపి ముందుకు పోతే తప్ప సాధ్యం కాదు. అందుకు రూపకల్పన రేపు 23వ తారీఖున జరుగుతున్న సదస్సులో చేయబోతున్నాం. అందుకని మరోసారి మేము ఈ వీడియో ద్వారా మా మిత్రులందరినీ కోరుతోంది, ఎవరెవరికైతే అందరూ కార్మిక సంఘాలుగా మనం ఉన్నామో ఆర్టీసీని పరిరక్షణ ప్రధానమైన సమస్య. ఆర్టీసీ పరిరక్షణ జరిగితేనే ఆర్టీసీ కార్మికులకి ప్రయోజనం ఉంటుంది, ఆర్టీసీ కార్మికోద్యమం నిలబడుద్ది. అట్లా ఆర్టీసీ నిలబడకపోతే ఆర్టీసీ కార్మికోద్యమం లేదు, ఆర్టీసీ కార్మికుల ప్రయోజనాలు ఉండవు. కాబట్టి ఈ రోజున ఆర్టీసీ మీదకి వస్తున్న పెద్ద ప్రమాదాన్ని తిప్పికొట్టాలన్నప్పుడు విడివిడి వేళ్లతో సాధ్యం కాదు. పిడికిలి బిగించి ఈ యొక్క ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది. ఆ కర్తవ్యాన్ని మేము తీసుకుంటున్నాం. మీరు కూడా మాతో పాటు భాగస్వాములు కండి అని చెప్పి కోరుతున్నాం. రండి, చెన్నైకి రండి, చెన్నైలో డిస్కస్ చేద్దాం, అక్కడ ఉమ్మడిగా ఒక కార్యాచరణ నిర్ణయించుకుందాం. దేశవ్యాప్తంగా ఈ విధానానికి వ్యతిరేకంగా మొత్తం 56 ఆర్టీసీలో కూడా పట్టుబట్టి ఒక ఉద్యమాన్ని సాధించుకుందాం. ఏదైతే 789 మంది రైతుల ఆత్మత్యాగంతో ఈ ప్రభుత్వాన్ని వెనక్కి కొట్టి రైతు వ్యతిరేక విధానాలను తిప్పికొట్టారో అటువంటి పోరాటమే ఇవాళ ఆర్టీసీలను బ్రతికించుకోవడం కోసం ఆర్టీసీ కార్మికులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో తర తమ భేదం అక్కర్లేదు. మన సమస్యలు ఉంటే ఆర్టీసీ బతికిన తర్వాత దెబ్బలాడుకుందాం, నువ్వు గొప్పడు నేను గొప్పడు అనే అంశం తర్వాత తెలుసుకోవచ్చు. కానీ వాళ్ళ ఆర్టీసీకి ప్రమాదం వస్తుంది, ఆర్టీసీ బ్రతకాల్సిన అవసరం ఉంది. అందుకని దేశంలో ఉన్న ఆర్టీసీలను అన్నింటినీ బ్రతికించుకోవాల్సిన కర్తవ్యంలో టీజీఎస్ ఆర్టీసీలో ఉన్న కార్మిక సంఘాలు, కార్మికులు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి కోరుకుంటూ రేపు చెన్నై సదస్సుకి హాజరవుతారని, అక్కడ ఒక మంచి చర్చ జరిగి ఒక మంచి విధాన నిర్ణయం తీసుకొని దీని వ్యతిరేకంగా దేశవ్యాప్త పోరాటంలో అందరూ కలిసి వస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరినీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.